Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? ఈ వీడియో చూసేంత నేనైతే బాగున్నాను, మీరు బాగుండలేతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక తమ్ముడు అయితే వచ్చాడు కదా, వచ్చి సెమీ క్రిస్మస్ అనమాట మాకు ఆ రోజు. ఇంకా తమ్ముడు కూడా అయితే వచ్చాడు. మంచం అయితే ఇంకా తమ్ముడు అలుతూ ఉన్నాడు. హడావుడిగా ఇంకా చర్చికి అయితే బయలుదేరి వచ్చామన్నమాట. సెమీ క్రిస్మస్ ఆరాధన చాలా బాగుంటుంది. సెమీ క్రిస్మస్కి క్రిస్మస్ ట్రీ అనేది ఎందుకు పెడతారు, ఈ బ్లాగ్లో అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. మన వీడియోస్లో వచ్చి ప్రతి స్టోరీ అయితే ఉంటుంది కదా, స్టోరీని అయితే మీకు ఖచ్చితంగా చెప్తాను. స్టోరీస్ మీకు ఇలా నచ్చుతున్నాయా నచ్చలేదా కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇంకా పాపకైతే వైట్ ఫ్రాక్ అయితే వేశారనమాట. తను క్లాప్స్ కొడుతూ చూడండి ఎంత ముద్దుగా అయితే, అసలు నిద్రపోకుండా లాస్ట్ వరకు అయితే అసలు మెలకుతోనే ఉంది. ఇంకా నేను మా ఫ్రెండ్ కలిసి ఇద్దరం అయితే సాంగ్ పాడాము చూడండి.
బెత్లెహేము పురములోన పుట్టెనంట, చూడసక్కనోడంట, పశుల పాకలోనంట, దావీదు కుమారుడంట, లోకరక్షకుడంట. కనులారా, ఓ కనులారా, ఆహా కనులారా చూద్దాము రారండి బాలయేసుని, మనసారా కొనియాడసేరండి చిన్ని క్రీస్తుని. ఆహా కనులారా చూద్దాము రారండి బాలయేసుని, మనసారా కొనియాడసేరండి చిన్ని క్రీస్తుని. రాజులకు రాజంట, ప్రభువులకు.
ఇంకా అలా నేను మా ఫ్రెండ్ అయితే సాంగ్స్ అయితే ఒక సాంగ్ అయితే పాడాము. ఇంకా తర్వాత మెసేజ్ అయితే చెప్పిన తర్వాత ఇంకా పిల్లలు డ్యాన్స్ అయితే ఇక స్టార్ట్ చేశారు. మాకు సెమీ క్రిస్మస్కి చాలా బాగా అయితే జరిగింది. ఇంకా ఇలా చిన్నపిల్లలతో యాక్షన్ సాంగ్స్, స్టోరీస్ దేవుని గురించి ఇలా చెప్తూ ఉంటే ఆనందం, క్రిస్మస్ వచ్చిన ఆనందం అయితే కలుగుతుంది. ఇంకా ఈ క్రిస్మస్కి ప్రత్యేకించి ట్రీని ఎక్కువగా, స్టార్ని ఎందుకు ఎక్కువగా చూపిస్తారు అనేది నేను ఈ బ్లాగ్లో అయితే చెప్పదలుచుకున్నాను అనమాట. ఏంటంటే దేవుడు అంటే యేసుక్రీస్తు పుట్టినప్పుడు అన్ని పక్షులు కానీ, జంతువులు కానీ, చెట్లు కానీ వాటి వాటి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటాయంట. అయితే ఒక్క చెట్టు మాత్రమే ఆకులు, ఓన్లీ ఆకులతో ఉండి కాయలు కానీ పువ్వులు కానీ ఎలాంటివి లేకుండా ఉన్నదంట. అయితే బాధపడుతూ ఉంటుందంట చెట్టు వచ్చేసి. చెట్టుని బాధను చూసి ఆకాశంలో ఉన్న నక్షత్రాలు, స్టార్స్ అంట వచ్చి ఎందుకు నువ్వు బాధపడుతున్నారంటే వాటి వాటి గొంతుల ప్రకారం వాటి వాటి ఫలములతో దేవుణ్ణి స్తుతిస్తున్నాయి, నేను ఒక్కదాన్ని ఇలా ఉండిపోయాను అని చెప్తే అప్పుడు స్టార్స్ అంట వచ్చి ఇంకా ట్రీ పైన వాలంగలోనే వెలుగులతో నిండిపోయిందంట. అప్పుడు ఆ స్టార్ ఎంతో, ఆ ట్రీ వచ్చేసి ఎంతో సంతోషంతో దేవుణ్ణి అంట స్తుతిస్తాయి అని చెప్పి ఒక స్టోరీ అయితే నేను విన్నాను. ఇది ఎప్పుడో విన్నాను అనమాట, చాలా ఇయర్స్ తర్వాత. కానీ ఈరోజు ఈ వ్లాగ్లో అయితే చెప్పాలి అనుకుంటున్నాను. నిజంగా మనము ఒంటరిగా ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు ఆ దేవుని ప్రార్థిస్తే మనకి ప్రతిఫలం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అది క్రిస్మస్ ట్రీకి ఎట్లా దేవుడు వెలుగునిచ్చారో మన బ్రతుకుల్లో కూడా ఈ క్రిస్మస్తోనే మనము వెలుగులతో నిండుకోవాలని అయితే దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాను. మీరు సెమీ క్రిస్మస్ మీ విలేజ్లలో అయితే అయ్యా, సిటీలో కానీ అయ్యాయా లేదా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. మాకైతే 17th సెమీ క్రిస్మస్ ఆరాధన అయితే చాలా ఘనంగా అయితే మాకు జరిగింది. ఇంకా మా పాప కూడా పిల్లలు వేస్తూ ఉంటే తను కూడా వేస్తుంది. నెక్స్ట్ ఇయర్ తనకి 3 ఇయర్స్ అలా వస్తాయి కదా, అప్పుడు ఖచ్చితంగా తనతో వేపియాలని అయితే ఆశతో ఉన్నాను. పిల్లలు ఇలా వేస్తున్నప్పుడు తల్లికి అంతకు మించి ఏం కావాలో చెప్పండి కదా ఫ్రెండ్స్. ఇలా పిల్లలందరూ వేస్తుంటే తిని కూడా ఎంత హ్యాపీగా యాక్టివ్గా ఇలా వేస్తుంటే నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉండి దేవుని ఎంతగానో నేనైతే స్తుతిస్తూ ఉన్నాను. మా సెమీ క్రిస్మస్ ఆరాధన అయితే ఇలా జరిగింది అబ్బా అంటే చాలా బాగా అంటే జరిగింది. ఇంకా చిన్నపిల్లలందరూ ఇలా యాక్షన్ సాంగ్స్ అంతా వేస్తూ ఇంకా మాకు వాచ్ నెట్ సర్వీస్లో ఇంకా సెమీ క్రిస్మస్కి క్యాండిల్స్తో ప్రతి ఒక్కరికి ఇంకా క్యాండిల్స్ ఒక్కరికి క్యాండిల్స్ అయితే పంచి ఇంకా వెలిగిస్తారనమాట. మన జీవితంలో ఇలా వెలుగుతో నిండిపోవాలని చెప్పేసి మాకు ఇలాగూ చేసి ఇక క్యాండిల్ని అయితే గోడ మీద అయితే పెడతారు. చాలా మంచిగా జరిగింది. మీ విలేజ్లో మీ ఊర్లలో ఎలా జరుగుతుందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అందరికీ అడ్వాన్స్గా happy Christmas and merry Christmas. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. చాలా షార్ట్ వీడియో. నచ్చితే కనుక ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.